Dhurandhar, Akhanda రెండు సినిమాలకు సంబంధించి ఒక అంశాన్ని మనం ఇందులో మాట్లాడుకుందాం. Durandhar అనే సినిమా మూడు వందల కోట్ల రూపాయలు దాదాపు ఇప్పటివరకు వసూలు చేసింది. పోయిన వారం విడుదలయ్యింది. అది స్పై జోన్రాకు చెందినటువంటి సినిమా. ఆ సినిమాను ప్రస్తుతం ఆరు గల్ఫ్ దేశాలలో నిషేధించారు. బహ్రెయిన్లోను, కువైట్లోను, Oman, Saudi Arabia, U A E, Qatar ఈ ఆరు దేశాలలో ఆదిత్యధార్ తీసిన Durandhar సినిమాను నిషేధించారు. ఒక రకంగా చెప్పాలంటే క్లియరెన్స్ ఇవ్వలేదు వాళ్ళు ఈ ఆరు దేశాలలో ఈ సినిమా ఆడించడానికి. ఎందుకు? కారణం ఏం చెప్తున్నారు అంటే ఇది పాకిస్తాన్కు వ్యతిరేకంగా తీయబడిన సినిమా Durandhar, అందుకని చెప్పి మేము ఇంకా దీనికి క్లియరెన్స్ ఇవ్వడం లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. Durandhar సినిమాలో రణ్వీర్ సింగ్ యాక్ట్ చేశాడండి భారతీయ గూఢచారిగా. పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ ఏమేం చేస్తాడు ఏంటి అన్నది సినిమాలో ఉంటుంది. అక్షయ్ ఖన్నా యాక్ట్ చేశాడు, సంజయ్ దత్, మాధవన్, అర్జున్ రాంపాల్ వీళ్ళందరూ యాక్ట్ చేశారు. జాతీయవాద భావాలు ఉన్నటువంటి సినిమా, భారతదేశానికి చెందినటువంటి సంపూర్ణమైన భారతీయ సినిమా, పాకిస్తాన్ తీవ్రవాదం గురించి చాలా బహిరంగంగా చర్చించినటువంటి సినిమా. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో చెప్పనా, ఈ సినిమాలో ఎక్కడా కూడా ముస్లింలను తిడుతూ ఉన్నట్టు గాని, ముస్లిం మతాన్ని దూషిస్తూ ఉన్నట్టు గాని, ముస్లిం మతాన్ని ద్వేషిస్తున్నట్టు గాని, ముస్లింల యొక్క దేవుణ్ణి దూషిస్తున్నట్టు గాని, ద్వేషిస్తున్నట్టు గాని, వాళ్ళ మత గ్రంథాన్ని ద్వేషిస్తున్నట్టు గాని ఒక సీను లేదు, ఒక డైలాగు లేదు. మొత్తం పాకిస్తాన్ ఎట్లా భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తోంది, ఏమేం జరిగింది చరిత్ర అనే సినిమాలో తీశారు. కానీ ఈ ఆరు ముస్లిం దేశాలు Durandhar సినిమాను ప్రస్తుతం రానివ్వకుండా అడ్డుకుంటూ ఉన్నాయి. Bahrain, Kuwait, Oman, Saudi Arabia, U A E, Qatar. వీళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే పాకిస్తాన్కు వ్యతిరేకంగా తీయబడిన సినిమా కాబట్టి మా దేశంలో మేము ఆడించము అంటున్నారు. పాకిస్తాన్కు వ్యతిరేకంగా సినిమా తీస్తే వీళ్ళకొచ్చిన ప్రాబ్లం ఏంటి? ఏమొచ్చింది ప్రాబ్లం చెప్పండి? పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదులకు వ్యతిరేకంగా సినిమా తీస్తే వీళ్ళకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే వీళ్ళు పై లెవెల్లో ఎక్కడో ముస్లిం బ్రదర్హుడ్ అన్నటువంటి కాన్సెప్ట్కి కనెక్ట్ అయ్యి ఉన్నారు. పాకిస్తాన్కి వ్యతిరేకంగా సినిమా తీస్తే ఈ దేశాలలో ఉండే ముస్లిం మత పెద్దలకు కోపం వస్తుంది. ఎందుకని? ఈ దేశాలలో ఉండే చాలామంది ముస్లిం మత పెద్దలు బహుశా పాకిస్తాన్తో కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి సంస్థలతో కానీ చాలా క్లోజ్గా పనిచేస్తూ ఉండి ఉండవచ్చు. సో పాకిస్తాన్ గవర్నమెంట్ నుంచి వీళ్లకు మెసేజ్ వెళ్ళి ఉండవచ్చు, ఈ సినిమా మా దేశానికి వ్యతిరేకంగా తీశారు, దీన్ని మీ దేశాలలో ఆడించకండి అని. సింపుల్, ఈ దేశాలలో దాన్ని బ్లాక్ చేసేశారు. అంటే మతం విషయం వచ్చేసరికి ఆ రేంజ్లో ఈ దేశాలు కనెక్ట్ అవుతున్నాయి. పాకిస్తాన్ తీవ్రవాద దేశమని తెలుసు, పాకిస్తాన్ చేసే వెధవ పనులు తెలుసు, అన్నీ తెలుసు, అయినా కానీ కనెక్ట్ అవుతూ ఉన్నాయి. మళ్ళీ ఈ దేశాలలో హిపోక్రసీ ఏ స్థాయిలో ఉంటుందో తెలుసుకోవాలంటే గత ఇరవై సంవత్సరాలలో చాలా చాలా మధ్యాసియా దేశాలలో, ఆఫ్రికా దేశాలలో భయంకరమైన సమస్యలు, సివిల్ వార్స్, డైరెక్ట్ యుద్ధాలు చాలా జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ సిరియాకు సంబంధించి తీసుకోండి. ఆ యుద్ధం జరుగుతుంటే సిరియా నుంచి చాలామంది శరణార్థులు కుటుంబాలు కుటుంబాలు పారిపోయి వస్తూ ఉంటే ఈ దేశాలలో ఏ ఒక్క దేశం కూడా గేట్లు ఓపెన్ చేసి మీరు రండి, మనందరం ఒకటే, మనందరం పూజించేది ఒకే దైవాన్ని, మేం మిమ్మల్ని చూసుకుంటాం రండి, మా దగ్గర పెట్రోల్ బావులున్నాయి, డబ్బులున్నాయి ఫుల్గా, మీకేం కావాలి, ఉన్నదంతా ఎడారే మనకు, కాస్త కొన్ని ఇళ్ళు కట్టించేస్తే సరిపోతుంది కదా, మీ పని మీరు చూసుకుంటారు కదా, రండి అని చెప్పి పిలిచాయేమో చూడండి. ఈ ఒక్క దేశాలలో ఒక్క దేశం కూడా పిలవలేదండి. పిలిచిన దేశాలు ఏవో తెలుసా? జర్మనీ పిలిచింది. ఆ లేడీ ఛాన్సలర్ ఒక ఆమె ఉండేది, నాకు టక్కున పేరు గుర్తు రావట్లేదు, ఆమె ఆహ్వానించింది. ఒక ఐదేళ్ల తర్వాత ఫుల్గా సిరియన్ రెఫ్యూజీస్ వీళ్ళందరూ నిండిపోయి ఆ దేశంలో తిరిగి ప్రజలు, జర్మనీ ప్రజలు ఆమెను తిట్టినటువంటి పరిస్థితి వచ్చింది. ఇటలీ లోపలికి వెళ్ళారు, ఫ్రాన్స్ లోపలికి వెళ్ళారు, గ్రీస్ లోపలికి వెళ్ళారు, కెనడా అక్కడెక్కడో దూరంగా ఉంటుంది మధ్యాసియాకి, కెనడా దేశం పిలిచింది రెఫ్యూజీస్ని. కానీ ఈ దేశాలు ఏవి కూడా పిలవలేదు. ముస్లిం దేశాలలో యుద్ధం జరుగుతూ ముస్లిం కుటుంబాలు చిన్నాభిన్నమవుతుంటే ఈ దేశాలు ఏవి పిలవలేదు. కెనడా లాంటి ఒక క్రైస్తవ దేశం, ఇటలీ లాంటి ఒక క్రైస్తవ దేశం, జర్మనీ లాంటి ఒక క్రైస్తవ దేశము శరణార్థులకు ఆశ్రయాన్ని ఇచ్చాయి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? Durandhar సినిమాని అడ్డుకుంటూ ఉన్నారు. పాకిస్తాన్కి వ్యతిరేకంగా తీయబడిన సినిమా కాబట్టి మా పవర్ చూపిస్తామని చెప్పి అడ్డుకుంటున్నారు. ఇది కథ. మరోపక్క అఖండ సినిమా విడుదలయ్యింది. నేను నిన్న రివ్యూ ఇచ్చాను. పోయిన వారము ఆ సినిమా విడుదల కాకుండా ఆగినప్పుడు ప్రొడ్యూసర్స్ను వాళ్ళ రిస్క్ మేనేజ్మెంట్ క్యాపబిలిటీని క్వశ్చన్ చేస్తూ విమర్శిస్తూ వీడియో చేశాను. అంతకుముందు ట్రైలర్ గురించి వీడియో చేశాను. ఎందుకు? బాలయ్య బాబు ఫ్యాన్నా నేను కాను, బోయపాటి ఫ్యాన్నా నేను కాను. ఆ విషయం కూడా నిన్న రివ్యూలో స్పష్టంగా చెప్పాను. భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి సినిమా, భారతీయ సనాతన ధర్మానికి చెందిన, హిందూ మతానికి చెందిన అందరికీ అర్థం కావాలంటే డైలాగ్స్ అందులో ఉన్నాయి, సీన్స్ అందులో ఉన్నాయి, దేశభక్తికి సంబంధించిన సీన్స్ ఉన్నాయి, దేశభక్తికి సంబంధించినటువంటి డైలాగ్స్ ఉన్నాయి. సరే, Durandhar అంత సాఫిస్టికేటెడ్గా తీయకపోవచ్చు, రొడ్డకొట్టుడు మాస్ మసాలా లాగా అనిపించవచ్చు, బట్ స్టిల్ మిగతా వస్తున్నటువంటి చాలా సినిమాలలో బెటర్ కదండి. చాలా ఓపెన్గా డైలాగులు పెట్టి హిందూ మతం గురించి, దేశం గురించి తీసినటువంటి సినిమా. కుంభమేళాలో గంగాజలంలో మన భారతదేశం పైనే ఉన్న ఎర్రచొక్కా దేశంగాడొచ్చి వైరస్ కలిపితే కొన్ని కోట్లాది మంది భారతీయులకు ఎఫెక్ట్ అయ్యి దేవుడి మీద నమ్మకం పోయే పరిస్థితి వస్తే ఎలా ఉంటుంది, దాన్ని అడ్డుకోవడానికి అత్యంత శక్తివంతమైన అఘోరీలు ఏ విధంగా కృషి చేస్తారు, అందులో ఒక అఘోరా బాబా అఖండ ఎట్లా వచ్చి తన సత్తా చూపిస్తాడు, ఇది సినిమాలో ఉంది. ఈ సినిమా చూడడానికి చాలామంది హిందువులు ముందుకెళ్లరు. పైగా నాలాంటి ఎవడన్నా రివ్యూ ఇస్తే నన్ను తిట్టడానికి కొంతమంది తయారయ్యారు. పోయినవారము ఈ సినిమా డిలే అయ్యింది అని చెప్పి నేను మాట్లాడుతుంటే వెకిలి నవ్వులు నవ్వుతూ కామెంట్లు రాసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ సినిమా విడుదలవుతూ ఉంటే నీకు బీపీ వస్తుందేంటి అని చెప్పి ఒక అడ్డగాడిద నాకు కామెంట్ రాశాడు. హిందూ మతానికి సంబంధించిన సినిమాలు రావడమే చాలా కష్టం.
గత పదేళ్లలో ఎక్కువగా వస్తున్నాయి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే గత ఐదేళ్లలో ఇంకా చాలా పెరిగాయి. అవి ఇంకా చాలా పెరగాలి, ఇంకా చాలా పెరగాలి. ఎందుకంటే డెబ్బై ఐదేళ్లుగా కమ్యూనిస్టు భావజాలాలతో భారతదేశం, ముఖ్యంగా మన తెలుగు సమాజం అయితే చాలా చాలా ఇన్ఫెక్ట్ అయ్యింది. అది ఏ స్థాయిలో ఇన్ఫెక్ట్ అయ్యిందో కూడా మీలో చాలామందికి అంత సులభంగా అర్థం కాదు. అది అర్థం చేసుకుంటే మతి పోతుంది ఒక్కొక్క నిజాలు కనుక మీకు తెలిస్తే. మరి ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు ఎంకరేజ్ చేయాలి కదండి, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ఫ్యానటిసిజంకి అతీతంగా. అదే పని చేశాం మేము. ఒకడు బాలకృష్ణ గారిని పట్టుకొని నత్తోడు అని చెప్పి రాస్తాడు ఈ అఖండ సినిమా గురించి నేను మాట్లాడుతుంటే. ఒకడొచ్చి ఈ ముసలోడి సినిమా అని చెప్పి రాస్తాడు. ఎవరబ్బాయి ఈ కామెంట్ రాసినోడు అని చెప్పి నేను ఒకసారి వెళ్ళి పరిశీలిస్తే అతడు ఒక క్రైస్తవుడు. కావాలంటే నేను కూడా మీకు చూపిస్తాను. ఈ ముసలోడు అని చెప్పి రాస్తున్నాడు. ఆబ్వియస్గా క్రైస్తవులకు నచ్చదు, హిందూ మతానికి సంబంధించిన, హిందూ ధర్మానికి సంబంధించిన సినిమా కాబట్టి. కానీ హిందువులలో కూడా కొంతమంది ఏంటి వీళ్ళ బాధ అంటే బాలకృష్ణ వీళ్ళకి నచ్చనటువంటి పార్టీకి చెందినటువంటి వాడు. నచ్చకపోతే ఓట్లు వేయకండి. బాలకృష్ణ కోటేయమని ఎవరు చెప్తున్నారు? నీకు నచ్చలేదు ఓటేయక పార్టీకి, కేల్కతం అయిపోయింది కదా. అఖండ సినిమా అంటే కేవలం బాలకృష్ణ కాదు కదా, హోల్ టీమ్ కదా. ఇప్పుడు ఆ బోయపాటి సీను ఎప్పుడూ హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. సాధ్యమైనంత వరకు హిందూ మతాన్ని సినిమాలలో చూపించే ప్రయత్నమే చేస్తాడు తప్ప వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడలేదు. రాజమౌళి లాగా మాట్లాడలేదు. నాకు దేవుడు అంటే పెద్దగా నమ్మకం లేదు కానీ హనుమంతుడు ఏం చేశాడు ఇలాంటి పిచ్చవాగుడు వాగలేదు. ఆఖరికి తన కొడుకును కూడా బోయపాటి ప్రహ్లాదుడి గెటప్లో akhanda 2 సినిమాలో పెట్టాడు. ఫస్ట్ హాఫ్లో వచ్చే నరసింహస్వామికి సంబంధించిన ఒక యాక్షన్ ఎపిసోడ్ వస్తుంది, దాంట్లో పెట్టాడు. akhanda 2 సినిమా బాగా ఆడాలని కోరుకోవాలి. ఒక ఆయన అయితే కులాన్ని తీసుకొని వచ్చాడు, బాలయ్య కులాన్ని. బాలకృష్ణ కులం ఎందుకు వచ్చిందండి akhanda 2 సినిమా గురించి మనం మాట్లాడుతుంటే? నిజంగా ఆ టాపిక్ వచ్చినప్పుడు మాట్లాడండి, డెఫినెట్గా మాట్లాడండి. ఏ కులానికి సంబంధించిన టాపిక్ ఏదైనా వచ్చినప్పుడు మాట్లాడండి. అక్కడ అసలు టాపికే లేదు. akhanda 2 సినిమా గురించి మనం మాట్లాడుతుంటే బాలయ్య కులం ఎందుకు వచ్చింది? మ్యూజిక్ ఇచ్చిన తమన్ది ఏ కులం? యాక్ట్ చేసిన సంయుక్త మీనన్ది ఏ కులం? అసలు ఆమె ఏ రాష్ట్రం? కేరళ అయ్యి ఉండాలి. సినిమాలో యాక్ట్ చేసిన హర్షాలి మల్హోత్రా ఆమెది ఉత్తర భారతం. మరి అందరూ ఉన్నారు కదా. ఎవడో కొంతమంది కొన్ని కులాలకు చెందినటువంటి వాళ్ళు వాళ్ళ హీరోల సినిమాలు వచ్చినప్పుడు హడావుడి చేశారనుకోండి. అఫ్కోర్స్ ఆ పైత్యం దాదాపు అన్ని సినిమాల హీరోలకు సంబంధించి మనం చూడొచ్చు. దాన్ని పట్టుకొని జనరలైజ్ చేయొద్దు. దానికి రేవు కార్యక్రమం పెట్టాల్సిందే కులపిచ్చితో ఉన్నటువంటి అభిమానులకు, వెర్రి అభిమానులకు. అది ఒక కులం కాదు, చాలా కులాలకు సంబంధించిన అభిమానులు ఉన్నారు. బట్ టాపిక్ అది కాదు కదా. akhanda 2 సినిమా అసలు మీలో ఎంతమంది akhanda 2 సినిమాకు రివ్యూకు నేను ఈరోజు ఇచ్చినటువంటి రివ్యూకు లైక్ కొట్టారేమో చూడండి. తొమ్మిది వేల మంది చూస్తే ఏడు వందల నలభై లైక్లు వచ్చాయి. కనీసం రెండు వేల మంది కూడా లైక్ కొట్టలేదండి. డెబ్బై మంది కామెంట్ రాశారంతే. కొన్ని వచ్చినటువంటి బూత్ కామెంట్స్ని మేము స్పామ్ టూల్స్ ఉపయోగించి బ్లాక్ చేయడం జరిగింది. ఇలాంటి చెత్తగాళ్ళు ఉన్నారు. అదే మరోపక్క దురంధర్ అనే సినిమా పాకిస్తాన్కి వ్యతిరేకంగా తీస్తే ఆరు ముస్లిం దేశాలు దాన్ని బ్యాన్ చేస్తున్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఈ ఆరు దేశాలకు కూడా నరేంద్ర మోదీ గారు వెళ్ళి వచ్చారు. ఈ ఆరు దేశాలలో మూడు దేశాలకు నరేంద్ర మోదీ గారు చాలా ఇష్టం, ఫ్రెండ్, భారతదేశం చాలా ఫ్రెండ్. వాళ్ళకి మనం టెక్నాలజీ నేర్పిస్తున్నాం, వాళ్ళ నుంచి మనము పెట్రోల్ తీసుకుంటున్నాం, మ్యూచువల్ కనెక్షన్స్ ఉన్నాయి, బిజినెస్ నడుస్తుంది. మోదీ గారికి అత్యున్నతమైన అవార్డ్స్ ఇచ్చారు, యూఏఈ కానీ ఫర్ ఎగ్జాంపుల్ సౌదీ అరేబియా కానీ కదా. కానీ దురంధర్ సినిమా ఆపుతున్నారు, క్లియరెన్స్ ఇవ్వలేదు ఇప్పటి వరకు. మరి ఏమైనా భారత ప్రభుత్వం నుంచి ఫోర్స్ కనుక చాలా స్ట్రాంగ్గా వెళ్తే ఈ ఆరు దేశాలలో ఏదైనా దేశంలో రిలీజ్ చేస్తారేమో నాకు తెలియదు, కానీ నెక్స్ట్ వీక్. బట్ ఆపారు. అంటే ముస్లిమ్స్ వాళ్ళ బ్రదర్హుడ్ పేరు మీద ఎట్లా ఐక్యమవుతున్నారో చూడండి. హిందువులలోనేమో ఇది పరిస్థితి. హిందూ ధర్మానికి సంబంధించి ఒక సినిమా వస్తే ఆ సినిమా ఆడకూడదని కోరుకోవడం కొంతమంది, వెటకారాలు చేయడము. నేను ఆనెస్ట్ రివ్యూ ఇచ్చానండి, నాకు నచ్చనివి కూడా చెప్పాను సినిమాలో, నచ్చినవి చెప్పాను, చూడమని చెప్పాను. హరిహర వీరమల్లు సినిమా వచ్చినప్పుడు కూడా చూడమని చెప్పాను. నువ్వు పొగుడుతావా అని చెప్పి నన్ను తిట్టుకుంటూ నన్ను కెలుక్కుంటూ కామెంట్స్ రాయడం అసహ్యకరంగా. నేను పవన్ కళ్యాణ్ కోటేశానా? డైరెక్ట్ చెప్పనే చెప్పాను నేను ఎవరు కోటేశాను, నేను ఓటేసిన ఎంపీ గెలిచాడని కూడా చెప్పాను ఒక వీడియోలో. మనం మాట్లాడుతున్నదేమో కాస్త హిందూ మతానికి సంబంధించిన సినిమాలు వస్తున్నాయ్యా బాబు ఈ మధ్య, ఏ హీరో తీసినా ఎవరు తీసినా కానీ కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అలాంటి సినిమాలు వచ్చినప్పుడు వాటిని ఆదరించే ప్రయత్నం చేయండి అని చెప్తున్నాం. ఇక ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటూ అన్ని చేస్తున్నారనుకోండి. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎందుకు గెలవట్లేదో, తెలంగాణలో అంత పవర్ఫుల్ లీడర్స్ ఉన్నా కానీ కార్యకర్తలు ఉన్నా కానీ బీజేపీ ఎందుకు గెలవట్లేదో కారణం ఇదే, అంతర్గతమైన కుమ్ములాటలు. ధర్మం విషయం వచ్చినా సరే దాన్ని పక్కన పడేసి వ్యక్తిగత ఈగోలు, వ్యక్తిగత పార్టీలు. ఏదో సినిమా వచ్చినప్పుడు కూడా ఎంకరేజ్ చేయడానికి నోరు రాదు, చెయ్యి రాదు, ఒక మంచి కామెంట్ రాయడానికి, ఎంకరేజ్ చేయడానికి, సినిమా చూడడానికి ముందుకెళ్లరు. తిట్టడము, రివ్యూలు ఇచ్చే వాళ్ళని తిట్టడము, ఆ మెచ్చుకునే సినిమాలని, ఇది మన దగ్గర కథ. అది విషయం.